ఇవ్వాలి, ఎలాంటి fertilizers ఇవ్వాలి అనేది వాళ్ళ వీడియో అండి. నమస్తే, నేను Vani. Welcome back to my channel gardening with Vani. మనకి అన్ని మొక్కలు మార్నింగ్ టైము ఆక్సిజన్ వదిలి ఈవినింగ్ టైంలో కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటాయి కదా. సో కార్బన్ డైఆక్సైడ్ అనేది మన హెల్త్కి మంచిది కాదు. కానీ మనకి ఈ tulasi mokka మాత్రం ఆపోజిట్ అండి. అన్ని మొక్కలతో పోలిస్తే ఇది ఆపోజిట్ అన్నమాట. ఈ మొక్క మనకి మార్నింగ్ టైంలో ఆక్సిజన్ వదులుతుంది, అలాగే ఈవినింగ్ టైంలో కూడా మనకి ఈ మొక్క ఆక్సిజన్ వదులుతుంది. అందుకే మనము ఇంటి ముఖద్వారానికి పెట్టుకునే దానివల్ల మనం ఇట్లా ఇంట్లోకి బయటికి ఇట్లా తిరుగుతూ ఉంటాం కాబట్టి సో ఆక్సిజన్ పీల్చడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుందని ఇంటి గుమ్మానికి పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూసారంటే రెండు tulasi మొక్కలు ఒకే కంటైనర్ లో వేయడం జరిగింది. అంటే ఆకులు నల్లగా ఉన్నది కృష్ణ tulasi అండి, అదే ఆకులు పచ్చగా ఉన్నది లక్ష్మీ tulasi అండి. కొన్ని ప్రాంతాల్లో ఈ లక్ష్మీ తులసినే రామ tulasi అని కూడా అంటూ ఉంటారండి. ఈ రెండు మొక్కల్లో